Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు మరియు 12వ PRC IR గురించి తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఒక డిఏడిఆర్ అరియర్స్కే ఒక్కొక్కరికి 1,00,000 నుండి 4.5 లక్షల వరకు పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే, అదేవిధంగా ఈ యొక్క అరియర్స్ అంటే డిఆర్ అరియర్సే కాకుండా ఉద్యోగులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ కూడా గత 2 సంవత్సరాల నుంచి అయితే చెల్లింపులు జరగలేదు. ఇటీవలే ఏదో ఒకరిద్దరికి మాత్రమే సరెండర్ లీవులు జమ అయినట్లు సమాచారం. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ లోన్లకు సంబంధించి ఇటీవలే అక్టోబర్ 2023 వరకు క్లెయిమ్ చేసినటువంటి లోన్లకి సంబంధించి చెల్లింపులు అయితే జరిగాయి. ఇక ఉద్యోగులకు సంబంధించి మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి PRC arrears కూడా పెండింగ్లోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఫిబ్రవరి రెండో వారంలో ఈ పెండింగ్ బిల్లులు అనేటివి కొంత జమ అవుతాయని చెప్పి సమాచారము. అదేవిధంగా 12వ PRC అమలు ఆలస్యం అవుతున్నందున ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి IR ప్రకటించే విషయం గురించి ఈ నెల 31వ తేదీన జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం. కాబట్టి రేపు 31న జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ పెండింగ్ బిల్లులు కావచ్చు, అదేవిధంగా 12వ PRC యొక్క IR గురించి ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పి తాజా సమాచారం మిత్రులారా.